హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని త్వరగానే వంట చేసేసాను. కొంచెం బయటికి వెళ్ళే పని ఉందని పొటాటోస్కి అయితే మొలకలు వచ్చేసాయండి. ఫస్ట్ కొంచెం ఆనియన్స్ ఎక్కువే కట్ చేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేగనిచ్చి పొటాటో పీసెస్ వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం మగ్గిన తర్వాత గరం మసాలా పౌడర్ కారం వేసి మరొక రెండు నిమిషాలు మగ్గించుకొని బాయిల్ చేసిన ఎగ్స్కి కొంచెం నాట్లు పెట్టుకొని వేసుకుంటే ఎగ్కి టేస్ట్ అనేది పడుతుందండి. ఇలా నాట్లు పెట్టిన వేసి కొంచెం వాటర్ ఒకసారి కలిపి కొంచెం వాటర్ వేసానండి, ఎక్కువేం వేయలేదు. కుక్కర్లో కాబట్టి చాలా తక్కువ వాటర్ తోటే ఉడికిపోద్ది. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వేయించుకుంటే పొటాటో కర్రీ రెడీ అయిపోద్దండి. ఇంకా నేను పొటాటోస్కి మొలకలు వచ్చాయి కదా, అవి వేస్ట్గా పడేయడం ఎందుకని ఇందులో వేసి చూశాను, చూడాలి ఎలా వస్తాయి అనేది. తర్వాత palakura జల్లానండి. ఒక ట్వంటీ ఫార్టీ డేస్ ఎంత అవుతుంది నాకు ఐడియా లేదు ఎన్ని డేస్ అయ్యింది అనేది. మంచిగా వచ్చింది. అందులో palakura తీసేస్తాను కదా అని పుదీనా కూడా వేసుకున్నాను, ట్రంక్ పెట్టండి అది. ఇంకా అది అయిన తర్వాత మేడపైకి వెళ్ళి ఇలా మినుములు, పెసలు, గోధుమలు, కొంచెం మునగాకు కరివేపాకు కూడా ఎండబెట్టాను పొడి చేద్దామని. మినుములు అయితే నిజంగా చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. వీటితో సున్నుండలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆ ప్రాసెస్ తర్వాత పెడతాను. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది అన్నాను కదా, ఇగోండి మనం ఎత్తిబిడ్జి దిగిన తర్వాత వైజాగ్ వెళ్ళే రోడ్డు సైడ్ని చాలా అసలు ఎన్ని పూల మొక్కలు ఉంటాయండి. రోడ్డు పక్కనంతా చెరువు పక్కన అంతా ఉంటాయి. ఇంక ఈవినింగ్ వచ్చి కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి. ఈ పౌడర్స్ అయితే ప్యాకింగ్ చేశానండి. మిల్లెట్స్ పౌడర్, గోధుమ పిండి, రాగి పిండి.